Hi guys, welcome another vlog in our channel. So ఏం తీసుకొని వచ్చేసాను అనేది ఆల్రెడీ మీరు thumbnail చూసేశారు కదా, ఇంకా లాగి చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దు. శ్రావణ మాసం వచ్చేసింది, పూజలు, ఇంకా వ్రతాలు, నోములు, శ్రావణ మాసం మొత్తం పండగలే పండగలు. కానీ ఇన్ని పండుగలలో మనకు నచ్చేది ఒకే ఒక్క పండగ, వరలక్ష్మి వ్రతం. సో అది ఎవరైనా సరే చేసుకుంటారు కదా. సో ఏంటంటే కొందరు సెకండ్ వీక్ చేసుకుంటారు, కొందరు పౌర్ణమి తర్వాత, కొందరు లాస్ట్ వీక్ ఇలా చేసుకుంటారు. సో వాళ్ళందరికీ యూజ్ అయ్యే విధంగానైతే నేను కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించేసాను. మైండ్ బ్లోయింగ్, బయటికంటే ఇక్కడ చాలా తక్కువ రేట్కి చాలా మంచి ప్రైజెస్లో అయితే నాకు వచ్చేసాయి. నేను నమ్మలేకపోయాను. సరే మీకు చూపిస్తాను, మీకు కూడా ఏమైనా యూజ్ అయితే మీరు తీసుకుంటారు కదా అని అయితే చెప్తున్నాను. సో మనకి డెలివరీ కూడా విత్ ఇన్ ఎయిట్ డేస్లో అయిపోతుందండి. మీరు ఇవాళ రేపు ఆర్డర్ చేసుకున్నా కూడా మీకు ఇది డెలివరీ అనేది మీకు కరెక్ట్ వరలక్ష్మి వ్రతానికి వన్ డే ముందే వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు first, second, third and three days అయితే మహా ఇండియన్ సేల్ ఉండింది. మీరు అప్పుడు కూడా సే పెట్టుకోవచ్చు. లేదు మాకు సెకండ్ మాకు ఎయిత్కి కావాలంటే మాత్రం ఇవాళ ఇవాళ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మీకు ఆ టైం కల్లా కంగారు పడకుండా వచ్చేస్తాయి. లేదు మేము నెక్స్ట్ వీక్ చేసుకుంటామంటే మాత్రం మీరు లాస్ట్లో అంటే నెక్స్ట్ ఇంకా మీరు ఆ టైం కల్లా మహా ఇండియన్ సేల్ ఉన్నప్పుడైనా చేసుకోండి. అండ్ ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి, ఇందులో నేను మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ ఇవి నేను కొన్న వాటికంటే ఇంకా చాలా తక్కువ రేట్కి మీరు ఎలా పర్చేస్ చేయొచ్చు అనేది నేను చెప్పేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఫస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్కి చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ పెద్ద ఐటమ్ చూపించేస్తే మీ క్యూరియాసిటీ ఏముంటుంది, వీడియోలో ఏముంది తొక్కలే అన్నట్టయితే వెళ్ళిపోతారు. సో అందుకే ఫస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఇది తెప్పించేసాను. ఇదేంటో మీలో చాలామందికి తెలుసు కదా, ధూపం వేసేదన్నమాట. సో ఇంకా ఇది నేను మీషో ఎప్పుడు ఓపెన్ చేసినా నాకు ఇదైతే భలే రికమెండెడ్లో చూపించేస్తుందండి వీడియోలో. సరే చూద్దాము యూజ్ అవుతుందా లేదా అని అయితే తెప్పించేసాను. సో ఇది స్టాండ్ అనమాట. ఇలాంటిది ఒక చిన్నది మనకి కప్ లాంటిది వస్తుంది. ఇది ఇందులో పెట్టేసుకొని దీనిపైన ఇలాగ క్లోజ్ చేసేసేయడమే. సో ఇందులో నుంచి మనకి ధూపం వస్తుంది, ఇంట్లో వేయడానికి బాగుంటుంది కదా అని అయితే తీసుకున్నాను. అండ్ ఇది పెయింట్ అనేది పర్ఫెక్టా అంటే నాకెందుకో కొంచెం పోతుందేమో అనిపిస్తుంది, కానీ ఓకే చూడ్డానికి అయితే బాగుంది. అండ్ సేమ్ మనం ఇలా పొగేసుకోవడానికి మనకి మన ఎందులో అంటే బ్రాస్లో ఉండింది, అండ్ that black colour మెటల్లో ఉండింది. సో ఇందులో పిడకలేసి వేసుకోవచ్చు అంటే లేదండి, మామూలుగా ఆవు పిడకలేసి ధూపం వేయాలి శ్రావణ మాసం అంటే మనము వేసేస్తాం కదా, అలా వేయడానికి లేదు. ఇది ఓన్లీ మనము కప్స్ ఉంటాయి కదా అది పెట్టి వేయడానికి. ధూపం వేయాలి, పిడకలు పెట్టి వేయాలంటే you goes to brass అనమాట. సో అది బాగుంటుంది. సో ఇది నా ఫస్ట్ ఐటమ్ అనమాట. చాలా బాగుండింది. సో తీసుకోవచ్చు. ఇది అరౌండ్ వన్ ఫిఫ్టీయో వన్ ట్వె వన్ ఫిఫ్టీ లోపే వచ్చేసింది. ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయండి. అండ్ ఇంకో విషయం చెప్పాలి, మీరు తీసుకున్నప్పుడు ఒక రేట్ ఉంటుంది, మేము తీసుకునేటప్పుడు ఒక రేట్ ఉంటుంది. అంటే రేట్స్ అనేవి డే బై డే ఇంక్రీజ్ అవుతుందా లేకుంటే డిస్క్రీజ్ అవుతుందా నేను చెప్పలేను కదా, పెరగొచ్చు తగ్గొచ్చు కదా. నేను తీసుకున్నప్పుడు నాకు ఇంత పడింది. సో మీరు తీసుకుంటే ఒక టెన్ ట్వంటీ రూపీస్ అటు ఇటుగా సేమ్ అదే ప్రైస్కి వస్తుంది కావచ్చు, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవి తెప్పించేసాను. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ధూప్ స్టిక్స్. ఇదేమో ఇంట్లో ధూపం వేయడానికి, చిన్న చిన్న ధూపపు కడ్డీలు మనం వెలిగిస్తూ ఉంటాం కదా, సో అలాంటివి వెలిగియడానికి ఇదన్నమాట. ఇది ఇలా లాక్ ఓపెన్ చేసేసి ఇదిగోండి, ఇందులో ధూప్ స్టిక్ పెట్టేసుకొని దేవుని దగ్గర పెట్టేస్తే పొగ అనేది మొత్తం పారుతుంది. అండ్ ఇందులో కూడా మనం సేమ్ కప్స్ పెట్టుకొని కూడా ధూపం వేసుకోవచ్చు. సో ఇవైతే నేను రెండు తెప్పించేసాను. నాకు ఈ రెండు కలిపేసి వన్ ట్వంటీ రూపీస్కి వచ్చాయి. సో రీజనబుల్ కదా, రెండు తీసుకోవచ్చు కదా అని అయితే ఈ రెండు అయితే తెప్పించేసాను. ఇవి చాలా బాగుంది. ఇవి చెక్కతో చేసింది అనమాట. మనం ఇది టూ పర్పస్ యూజ్ చేయొచ్చు. ధూప్ స్టిక్ పెట్టుకొని దేవుని దగ్గర పెట్టుకోవచ్చు, లేదు అని అంటే మనము ధూపం వేసుకొని ఇల్లు కూడా చూయించుకోవచ్చు. సో అలా యూజ్ అవుతుంది కదా అని అయితే తెప్పించేసాను. ఆఫర్లో ఉన్నప్పుడు తెప్పించుకుంటే తక్కువకు వస్తుందండి, మనం ఫుల్ ప్రైస్ పెట్టే బదులు, అందుకే ఆఫర్లో ఉన్నప్పుడు తెప్పించేసాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇదేంటి ఇంత పొడుగ్గా ఉంది, ఇందులో ఏం కనిపించట్లేదు అనుకుంటున్నారా? మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, అగరబత్తి పెట్టుకునేది స్టాండ్ అన్నమాట. సో ఇప్పుడు మనము పూజలు చేస్తాం కదా, వ్రతం చేసుకున్నప్పుడు ఏంటంటే మామూలుగా మనము ఏంటి మన అగరబత్తీలు పెట్టడానికి స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ ఎలా మామూలుగా ఉంటుంది. సో పెట్టగానే మొత్తం చుట్టుపక్కల మొత్తం పౌడర్ పడిపోతూ ఉంటుంది. సో అది క్లీన్ చేసి మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టేటప్పుడు క్లీన్ చేయాలంటే ఎక్కడేం కదులుతుందో అని టెన్షన్కి మనం సరిగ్గా క్లీన్ చేయక అలాగే పెట్టేసరికి అక్కడ అంతా చిరాకు చిరాకుగా కనిపిస్తుంది, నీట్గా ఉండదు కదా. సో అందుకే ఈ హోల్డర్ ఒకటైతే తెప్పించేసాను. ఇది ఇంకా దేవుని దగ్గర పెట్టేస్తాము, అమ్మవారి దగ్గర, తర్వాత తీసేసుకొని నేను పక్కన పెట్టేస్తాను. సో అలా పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుంది. కానీ ఇది బాగుంది, రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏమో చూస్తా అనమాట. కానీ ఇదైతే బాగుందండి. ఇది కూడా నాకు around one fifty one eighty అంతే పడింది. సో నాకు బెటర్ అనిపించింది. నెక్స్ట్ ఇది మీ అందరికీ తెలిసిందే, కొత్తగా ఏం లేదు. కొబ్బరికాయలు కొట్టడానికి ఒక స్టీల్ స్టాండ్ అయితే తెప్పించేసాను. సో ఇంక ఇప్పుడు మనం పూజలు చేస్తూ ఉంటాం కదా, ప్రతిసారి కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. కొడితే నేల మీద కొడతాము, లేదంటే ఒకటి మనము అదే దంచుకునే రోల్ లాంటిది ఉంటుంది కదా రాయి, దాని మీద కొడతాము. కింద కొడితే ఫ్లోర్ ఖరాబ్ అయిపోతుంది కదా. సో అందుకే సరే ఇది యూజ్ అవుతుంది కదా అని అయితే తెప్పించాను. ఇది చాలా షార్ప్గా ఉంది. ఇది ప్లాస్టిక్లో ఉంది, స్టీల్లో ఉంది. సో నేను స్టీల్ తెప్పించాను, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది మామూలుగా గట్టిగా కొడుతుంటే పగిలిపోతుంది కదా, అందుకే నాకు ఎందుకో ఇది బెటర్ అనిపించేసి ఇదైతే తెప్పించేసాను. ఇది బాగుండింది, యూజ్ అవుతుంది. అండ్ కింద మనకి ఇది ఎట్లా హోల్డ్ అవుతుంది అంటే ఇదిగోండి, దీన్ని పెట్టేసి పట్టుకొని కొట్టేయడమే కదా. సో ఇది బాగుంటుంది కదా అని అయితే తెప్పించాను. మేబీ మీకు నచ్చితే తెప్పించుకోండి, ఫోర్స్ అయితే ఏమీ లేదు. ఇవన్నీ మీకు యూజ్ అవుతాయని చూపిస్తున్నానండి. దీనివల్ల నాకు ఏమైనా లాభం ఉంటుందా అంటే ఏమీ ఉండదు, మీకు యూజ్ అవుతుందని. సో నెక్స్ట్ ఏంటి బాక్స్ ఓపెన్ చేస్తున్నావు నువ్వు అనుకుంటున్నారా? ఇది ప్యాకింగ్ ఇలా వచ్చింది. సో ఇది అలా అన్నమాట స్టాండ్ అండి. ఇది మనము కలశం పైన ఫ్లవర్స్ మా డెకరేట్ చేయడానికి అది దీనికి యూజ్ అవుతుంది అనేసి అయితే స్టాండ్ తెప్పించాను. సో ఇది నేను రివ్యూస్ చూశాను, చాలామంది బాగుంది బాగుంది అంటే సరే ఒకసారి చూద్దాము ఎట్లా ఉంటుంది అనేసి అయితే తెప్పించేశాను. మీరు ఇది కాకుండా కాంబో కూడా వస్తుంది, దీంతో పాటు మనకి వెనకాల ఫ్లవర్స్ పెట్టడానికి ఒకటి వస్తుంది, అది కూడా తీసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో ఫస్ట్ టైం కదా, సరే చూద్దాం ఇది ఓకే అయితే నెక్స్ట్ ఇంకో కాంబో తెప్పిద్దాంలే అన్నట్టయితే తెప్పించాను. ఓకే, ఇది బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ పర్పస్ కూడా బాగుంది. సో పర్చేస్ చేయాలనుకుంటే మీరు ఇది కూడా పర్చేస్ చేయొచ్చు. తొందర తొందర చెప్పేస్తానండి, వీడియో లెంత్ అయిపోతుంది మళ్ళీ మీకు ఒకటే వీడియోలో ఇంకా చూపించాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నేను అమ్మవారి ఫేస్ తీసుకున్నాను. సో ఎందుకు తీసుకున్నావు, నీ దగ్గర నా దగ్గర ఆల్రెడీ జర్మన్ సిల్వర్ ఫేస్ ఉండింది, మరి ఇది ఎందుకు తీసుకున్నావు అంటే నేను అది ఇది రెండు యూజ్ చేయాలి కదా అన్నట్టయితే తీసుకున్నాను. ఇదైతే కలశానికి తీసుకున్నానండి, చిన్నగా ముద్దుగా క్యూట్గా ఎల్లో కలర్లో భలే ఉండింది, చాలా అంటే చాలా బాగుండింది. సో ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీ ఏమో పడింది. సర్లే కలశానికి యూజ్ అవుతుంది కదా, ఇంకా డెకరేట్ చేయాల్సిన పని లేదు, ఇంక ఇలాగే మనం పెట్టేసుకొని జస్ట్ బొట్టు పెట్టేస్తే సరిపోతుంది అనేది ఇది ఒకటైతే తెప్పించేసాను. బాగుండింది. మీరు పర్చేస్ చేయాలనుకుంటే పర్చేస్ చేయండి. ఫేస్లు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో స్టైల్స్లో ఉన్నాయి, మీరు కావాలనుకుంటే అవి కూడా పర్చేస్ చేయండి. నెక్స్ట్ నేను ఏం తెప్పించేసానంటే చిట్టి గాజులు. సో మీ అందరికీ తెలిసిందే కదా, అమ్మవారికి మధ్య చిట్టి గాజుల మాల గాజుల మాల చాలా చాలా వేస్తున్నారు. సరేలే అనేసి అయితే తెప్పించాను. అదేంటో అండి, నా అదృష్టమో ఏమో తెలీదు, నేను టూ టైమ్స్ ఆర్డర్ చేశాను. టూ టైమ్స్ నాకు చిట్టి గాజుల మాలలు ఎందుకండి ఇలా రెండు వచ్చాయి? మామూలుగానైతే ఒకటే దండ పెద్దగా చూపించేస్తున్నారు, చాలా వీడియోస్లో చూశాను. వాళ్ళకి ఎందుకు ఒకటే వచ్చేస్తుంది, మరి నాకెందుకండి రెండు సార్లు ఆర్డర్ పెడితే రెండు వచ్చాయి, నాకైతే ఏం అర్థం కాలేదు. సర్లే ఇంకా ఏం చేస్తాము, రెండు సార్లు పెడితే ఇలాగే వచ్చింది కదా, మూడోసారి పెడితే కూడా అలాగే వస్తుంది కావచ్చు అనేసి ఇంకా దీన్ని ఇలాగే ఉంచాను. సరేలే ఇంకా నేను ఎట్లా కలశానికి వేసుకోవాలి, అమ్మవారికి కూడా వేసుకోవాలి కదా, సరే చూద్దాము. ఒకవేళ ఇది అమ్మవారికే వేయాలి అనుకుంటే కింద నాట్ వేసేసాను అనుకోండి, అమ్మవారికి అయిపోతుంది. లేదు రెండింటికి వేసుకోవాలనుకుంటే రెండింటికి యూజ్ అవుతుంది కదా అని సరే ఇంకా దేవుడు అలా ఆలోచించి పంపించాడేమో, రెండు సార్లు అలాగే పెడితే అలాగే వచ్చింది కదా అని అయితే ఉంచేసుకున్నాను, జస్ట్ జోకింగ్. సో అవైతే నాకు అలా రెండు వచ్చాయండి. మీరు కావాలనుకుంటే చిట్టి గాజుల మాల కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అరౌండ్ వన్ ఫార్టీ ఏమో పడింది. ఓకే బాగుండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నానండి. సో ఇది ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇది ఏంటంటే అమ్మవారికి కిరీటం లాగా యూజ్ అవుతుంది, వెనకాల కలశానికైనా అమ్మవారిది ఏదైనా విగ్రహం లాంటిది పెడితే సూపర్గా ఉండిందండి. మంచిగా గోల్డ్ కలర్లో మంచిగా మామిడి పిందెలు వచ్చేసి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండింది. మీకు ఇలా ఈ మోడలే కాదండి, మీకు కావాలి అనుకుంటే ఫ్లవర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదైతే నాకు అరౌండ్ వన్ ఎయిటీయో వన్ నైంటీయో పడింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కావాలంటే వీటి లింక్స్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. కానీ ఎందుకో ఛానల్లో లింక్స్ సరిగ్గా తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకుంటేనైతే ప్రొవైడ్ చేస్తాను. దేనిదైనా కావాలి అంటే షార్ట్ వీడియోస్లో నేను లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంటాను, ఒకసారి అక్కడ చెక్అవుట్ చేసేసేయండి. అండ్ ఇది ఒకటి తీసుకున్నాను, ఇది బాగుండింది కిరీటానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నానండి. ఇవేంటో మీ అందరికీ తెలిసే ఉంటాయి. మన వత్తులు ఉంటాయి కదా, వత్తులు దీపపు కుందులలో వత్తులు వేసేస్తే బ్లాకిష్ అయిపోతాయి. పెద్ద పెద్ద కుందులలో కూడా అలాగే అయిపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా ఉండడానికి నేను ఇదైతే ఆర్డర్ చేశాను అనమాట. సో ఇదేంటి అని అంటే మనం ఇందులో వత్తులు వేసేసుకొని జస్ట్ ఇలా కూర్చోబెట్టేస్తే కుందులలో కూర్చుంటుంది. సో ఇవి వచ్చేసి నాకు టెన్ వచ్చేసాయి. ఇవి ప్యూర్ బ్రాస్ అనమాట. సో ఇవి కూడా ఎంత వన్ ఇయర్ నైంటీ ఏమో పడింది. సో నాకు రీజనబుల్ అనిపించి ఇది ఒకటైతే తెప్పించేసాను, బాగుండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మీకు ఒక ఐటెం చూపిస్తాను. ఇది మీ అందరికీ తెలిసే అనుకుంటున్నాను, నాకైతే ఫస్ట్ టైం అనమాట. సో అమ్మవారి పాదాలు అయితే తెప్పించేసాను. ఎంత బాగున్నాయి తెలుసా అసలు ఈ పాదాలు చూడ్డానికి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సో నేను ఇవి చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నానండి, టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, కానీ తెప్పియడానికి ఎప్పుడూ ధైర్యం చేయలేదు. ఎందుకు అని అంటే ఇవి చూడ్డానికి మీకు ఇంత కనిపిస్తున్నాయి కదా, వీటి సైజ్ ఎంత తెలుసా, just four inches five inches ఉండింది. సో మనము అందులో చూడ్డానికైతే మ్యాక్సిమం ఒక మన అరచేతి కన్నా పెద్దగా కనిపించేసాయి. అంత పెద్దవి తెప్పించుకొని నేను డెకరేట్ చేసుకోవడానికి అయితే నాకు యూజ్ అవ్వదు కదా అనేసి అయితే తెప్పించలేదు. సో చాలా వరకు చూశాను, ఓకే ఓకే అన్నారు. అండ్ ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, yellow colour, pink colour, green colour, red colour ఇలా. కానీ నాకు ఎందుకో ఈ కాపర్ కలర్ బాగా అనిపించేసి అయితే తీసుకున్నాను. నేను వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు వెంకటేశ్వర్ల స్వామి విగ్రహాన్ని అలాగే అమ్మవారి విగ్రహాన్ని పక్క పక్కన పెడతాను. అలా పెట్టినప్పుడు ఈ పాదాలు వాళ్ళ ముందు పెడితే లుక్ ఉంటుంది చూసారు, సూపర్గా ఉంటుంది. ఆ డెకరేషన్ కూడా నెక్స్ట్ మీకు వీడియోస్లో పెడుతూ ఉంటాను, అందుకనైతే తెప్పించాను. ఇది నాకు అరౌండ్ వన్ ఫిఫ్టీ ఏమో పడింది, కానీ చాలా అంటే చాలా బాగుండిందండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ అమ్మవారి పాదాలు తెప్పించేసాక అయ్యవారి పాదాలు తెప్పించకుండా ఎలా ఉంటాను చెప్పండి. సో అవి కూడా తెప్పించేసాను. సో అవి కూడా చూడండి పెద్దగా డిఫరెంట్గా ఎంత బాగున్నాయి కదా. ఇదిగోండి పెద్ద పెద్ద పాదాలు. అండ్ తిరునామాలు అంటారు కదా, అవి వచ్చేసి చుట్టూ శంఖం గ శంఖము గద ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. శంఖ చక్రాలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి. సో ఇలాగ వచ్చేసింది. పాదాలు మాత్రం క్యూట్గా ఉండింది. నేనైతే ఇది గోల్డ్ కలర్లో తీసుకున్నానండి. మీకు గోల్డ్ కలర్ వద్దు అనుకుంటే ఇందులో మనకి కాపర్ కలర్ ఉండింది, ఇందాక అమ్మవారి లెగ్స్ ఉన్నాయి కదా ఆ కలర్లో ఉండింది. అండ్ that మీకు సిల్వర్ కలర్లో కూడా ఉండింది. కానీ నాకు ఎందుకో ఇది గోల్డ్ కలర్లో చూడగానే బాగా అనిపించేసి అయితే ఇది ఒకటి తీసుకున్నాను, బాగుండింది. మీరు కావాలంటే మీరు కూడా ఇది పర్చేస్ చేయండి. ఇది కూడా అంతే అండి, అరౌండ్ ఒక one ninety one two hundred లోపే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇన్ని చూపిస్తున్నాను, ఇంక ఈ ఐటెం చూపించకుండా ఎలా ఉంటాను చెప్పండి. అమ్మవారి కోసం నల్ల పూసలు తీసుకున్నానండి. సో ఎందుకు తీసుకున్నావు అని అంటే మ్యాక్స్ అమ్మవారు ఏంటంటే ముత్తైదువ, ముత్తైదువ మెడలో ఖచ్చితంగా ఉండాల్సింది నల్ల పూసలు. సో ఆ నల్ల పూసలు లేకుండా నేను ఎలా ఉంచుతానని ఇదిగో ఇలా ఒక నల్ల పూసలు అయితే తీసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా గోల్డ్ చేంజ్ చేసి వీటికి వేద్దాము అనుకున్నాను, కానీ ప్రజెంట్ ఉన్న బడ్జెట్లో మనం గోల్డ్ తీసుకోలేం కదా, సో అందుకే ఇలా అయితే తీసుకున్నాను. సో ఇది ఇలా వచ్చింది. దీంతో పాటు వీటికి టూ టైప్స్ ఆఫ్ పుస్తలు ఇచ్చారు మనకి.
చూడండి, ఒకటేమో అమ్మవారు ఉండింది, ఒకటేమో అమ్మవారు లేనిది. సో నేను కలశము అమ్మవారు రెండు పెడతాను, కానీ నాకు రెండింటికి యూజ్ అవుతుంది కాబట్టి ఇవైతే తీసుకున్నాను. ఇదైతే సూపర్ ఉండిందండి. అరౌండ్ ఒక వన్ థర్టీ ఏమో పడింది. సో నాకైతే రీజనబుల్ అనిపించి తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసేసుకోండి. అండ్ ఇంకొకటి తెప్పించేసాను. ఇన్ని చూపించుతున్నావు ఇవన్నీ ఏంటి అని అంటే వరలక్ష్మి వ్రతానికి ఇన్ని మాత్రం ఉండాలి కదా, అందుకే. సో నెక్స్ట్ ఇది ఒకటి చిన్నది హారం తీసుకున్నానండి. ఇది అమ్మవారి కలశానికన్నా వేయచ్చు, లేదా అమ్మవారికి మనం ప్రతిమ పెడతాం కదా దానికన్నా వేయచ్చు. అండ్ that కృష్ణాష్టమికి కృష్ణుని విగ్రహం పెట్టుకుంటాం కదా దానికి కూడా యూజ్ అవుతుందని అయితే ఇది ఒక చిన్న హారం తెప్పించేసాను. అండ్ ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీయో వన్ థర్టీయో పడింది. సరే బాగుంది కదా యూజ్ అవుతుందని అయితే తెప్పించాను. మీకు నచ్చితే తెప్పించేసుకోండి. అండ్ ఫైనల్ ఘట్టం మీరు అందరూ వెయిట్ చేస్తుంది, చాలా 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 ఇంపార్టెంట్ అయింది, ఇప్పుడు చూపించబోతున్నాను. అమ్మవారిని తీసుకున్నాను అన్నమాట నేను. ఇది చాలా డేస్ నుంచి అనుకుంటున్నానండి. నేను బయట షాప్స్లలో కూడా అడిగాను, నాకు around three thousand four thousand అంతలో చెప్పారు. పోయిన ఇయర్ అంతకుముందు ఇయర్ ఎప్పుడు అడిగినా నాకు అదే రేట్లో వస్తుంది. సరే ఈసారి చూద్దాం అనేసి ఇది ట్వెల్వ్ ఇంచెస్ ట్వెల్వ్ ఇంచెస్ ఎంత పడుతుందని చూస్తే నాకు లెవెన్ హండ్రెడ్ నైంటీ రూపీస్కి పడింది. అబ్బా లెవెన్ నైంటీ అంటే తక్కువే కదా, ట్వెల్వ్ హండ్రెడ్లో నాకు అమ్మవారి ఇంటికి వచ్చేస్తుంది కదా అనేసి అయితే ఆర్డర్ చేశాను. సో ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. నాకు ఎందుకో చూడగానే గ్రీన్ బాగా నచ్చింది. పింక్ ఉంది, గోల్డ్ ఉంది, మన ప్రతి ఒక్క కలర్లో అవైలబుల్లో ఉంటుంది. కానీ నాకైతే ఎందుకో గ్రీన్ కలర్ అయితే బాగా అనిపించింది. కుచ్చిళ్ళు పెట్టడం అయినా అమ్మవారి చేతులు కాళ్ళు ఎంత బాగున్నాయి తెలుసా, అసలు మీరు నమ్మరు. ఇప్పుడు అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత బాగుండింది. అండ్ పైన వచ్చేసి మనకి ఇలాగ వచ్చేసింది. దీని లోపల మనం బియ్యం గిట్ల పోసుకొని పెట్టేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, సేమ్ శారీయే కదా. అమ్మవారు ఎంత బాగుండిందంటే అంత బాగుండింది, నిండుగా ఉండింది. నాకు బాగా నచ్చి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో ఇంకా థర్టీన్ సైజ్ ఉంది, థర్టీన్ ఇంచెస్ ఉంది, ఎయిటీన్ ఇంచెస్ ఉంది, ఫోర్టీన్ ఇంచెస్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంచెస్లో ఉంది. నాకైతే ఇది నేను పూజ చేసే ప్లేస్లో నాకు ఇది ఓకే అనిపించి అయితే తీసుకున్నాను. మీరు అనొచ్చు ఎందుకు అంత బద్ధకం అన్నీ ఇలాగే తీసుకుంటా అంటే, ఇప్పుడు శారీ డ్రేప్ చేయాలన్నా అన్నీ చేయాలంటే మనకు ఆ టైంకి ఏది అందట్లేదు, హడావిడిలో ఏదో ఒకటి చేస్తున్నాము, హడావిడి హడావిడి అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలాంటిది ఒకటి ఉందనుకోండి, హ్యాపీగా ఒక టెన్ ఇయర్స్ దాకా మనం ఇంకా ఏ టెన్షన్ పడే పని లేదు. చిన్న చిన్న ఐటమ్స్ కొన్నామంటే సరిపోతుంది. సో అందుకే ఇదైతే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చేసిందండి, అందుకే ఇదైతే తీసుకున్నాను. అండ్ దీంతో పాటు ఇంకొకటి తీసుకున్నాను. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సూపర్గా ట్రెండ్ అవుతున్న ఐటమ్ అనమాట ఇది. సో ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది అమ్మవారికి బ్యాక్ సైడ్ వేయడానికి డెకరేట్ చేసినప్పుడు చూడండి, ఇలా చూస్తే మీకు ఏముంది ఎందుకు అని అనుకుంటారు, కానీ డెకరేట్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. నేను డెకరేట్ చేసిన తర్వాత కూడా మీకు వీడియోస్ పెడతాను. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇది నాకు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్లో పడింది. సో ఇదన్నమాట. ఇంకా నేను కొన్ని ఐటమ్స్ పెట్టానండి. సో అవి ఇంకా నాకు డెలివరీ అవ్వలేదు, మేబీ రేపు ఎల్లుండో డెలివరీ అవుతాయి. ఆ డెలివరీ అయ్యాక అది కూడా నేను మీకు వీడియోలో యాడ్ చేస్తాను, ఓకేనా. సో మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అసలు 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 మర్చిపోదండి. Have a nice day. Bye. ఉంటాను.